మనం చూసుకోవచ్చు, ఫస్ట్ టోకెన్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఆ టోకెన్ తర్వాత రేపు రావాలా ఎల్లుండి రావాలా అనేది మొత్తం డిసైడ్ చేస్తారు. కానీ ఒకసారి మనం విజువల్స్ లో చూస్తే కనుక ఎంత ఇబ్బంది పడుతున్నారు, ఎంత ఇబ్బంది పడుతున్నారు. ఇలా ఇవ్వడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు అంటారు కదా.
లేదండి, ఇప్పుడు వీళ్ళు ఆ మధ్య మధ్యలో వచ్చేస్తున్నారు, దూరుతున్నారు కదా, దూరకుండా చూడండి కొంచెం.
ఇలా ఇవ్వడం వల్ల కూడా
క్యూలో ఉన్న వాళ్ళకే ఇంపించాలా.
సో ఇక్కడ మనం చూడొచ్చు ఒకసారి విజువల్స్ లో చూసుకున్నట్లయితే కనుక అసలు క్యూ లైన్ లో ఉన్న ఇప్పటి వరకు కూడా చాలా పెద్ద క్యూ లైన్ ఉంది. వీళ్ళకి టోకెన్స్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఎప్పుడు రావాలనేది డిసైడ్ చేస్తారు. ఆ దాన్ని ఏది పాటించకుండా అంటే ఇష్టం వచ్చిన రీతిలో అక్కడ నుంచి టోకెన్స్ ఇవ్వడం వల్ల ఇక్కడ ప్రజలు కూడా ఒకరి మీద ఒకరు పడి కొట్టుకుంటున్న పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. అంటే ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేవి ఒకటి సరిగ్గా పాటించకుండా అసలు చాలా ఇబ్బంది పరుస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. విజువల్స్ లో చూడొచ్చు ఒకసారి. ఇటు ట్రాఫిక్ పోలీసులు కూడా ఇబ్బంది పడుతున్నారు, ఎందుకంటే ఒక పక్క ట్రాఫిక్ కూడా నిలిచిపోతున్న పరిస్థితి. అలాగే ఇటు ఎక్కడికక్కడ పార్కింగ్ చేయడం కావచ్చు, ఇటు ఇది రోడ్డు పక్కనే ఉండడం వల్ల ప్రజలకు కూడా ఇబ్బంది పడుతుంది. ఏంటి అసలు ఇలా క్యూ లైన్ లో ఉంచకుండా ఇలా ఎలా పడితే అలా టోకెన్స్ ఇస్తున్నారు, ఎలా?
లేలే, అది పొద్దుగాల ఇచ్చితే ఇవాటి ఇప్పుడు ఇచ్చే టోకన్ రేపటికి.
రేపటికి టోకెన్స్ ఇచ్చేస్తున్నారు.
200 ఇచ్చిండు, అవి అయిపోయినాయి. మళ్ళీ కొత్తగా ఇచ్చినాయి రేపటికి. జనం ఎక్కువ వచ్చిండు, లైన్ ఎక్కువ అయిపోయింది, అందుకోసం రేపటికి ఇస్తున్నారు. అది సంగతి.
సో మరి ఇక్కడ లైన్ లో నిల్చున్న వాళ్ళకి ఇవ్వకుండా ఇష్టం వచ్చినట్టు అట్లా పంచడం వల్ల ఇటు కొట్టుకుంటున్నారు, దెబ్బలు కూడా తగులుతున్నాయి వాళ్ళందరికీ.
అది వాళ్ళు అండర్స్టాండ్ చేసుకోవాలి. వీళ్ళు నాకంటే నాకు ముందు నాకు ముందు అని ఎగబడుతున్నారు. ఏం చేస్తాం చెప్పండి?
అలా
కూరగాయల బేరం అయిపోయింది.
కూరగాయల బేరంలో అయ్యింది బంగారం కూడా.
లక్షల రూపాయలు పెట్టి కూడా ఇట్లా కొట్టుకోవాల్సి వస్తుంది. వింటుండ్రా? అది పొద్దున 6 గంటలు,
ఏ టైంకి వచ్చారు మీరు?
మేము ఉదయం 9 గంటలకు వచ్చినాం. అయినా లైన్ లెస్ మంది ఉన్నారు. స్లిప్ ఇప్పుడు స్లిప్ ఇచ్చి టోకెన్ ఇచ్చిర్రు. మరి ఇది రేపటికి మళ్ళీ డేట్ రేపటికి ఇచ్చిర్రు.
అది రేపటికి.
ఇట్లా ఎట్లయితే ఇట్లయితే
దీని వల్ల కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ ట్రాఫిక్ అయిపోతుంది, ఎలా పడితే అలా ఇస్తున్నారు.
అవును, ఈ టోకెన్ ఎలా పడితే ఒక లైన్ పద్ధతి, ఒక క్యూ లైన్ పెట్టాలి. క్యూ లైన్ లేకుండా ఇచ్చేవరకల్లా ఎలా ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది ఇక్కడ.
2 డేస్ ముందు లేకుండే.
2 డేస్ మరి 2 రోజులకెళ్ళి ఎక్కువ అయిపోయింది.
అనౌన్స్ చేయమని, అనౌన్స్ చేస్తే సరిపోతుంది. వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోతారు కదా, ఫ్రీగా కదా డబ్బులు పట్టుకొని ఇక్కడ ఉంటే ఎవరన్నా ఎట్లుంటది ఇక? ఇది బేగం బజార్ కదా, అట్లా మరి నూకేస్తే ఎక్కడ పోతాం మనం?
లేడీస్ డబ్బులు వచ్చే ఇబ్బంది అవుతుంది.
నూకే పడిపోతున్నాం అసలు. మొగోళ్ళ పడిపోతున్నాం.
అవును, డబ్బులతో అక్కడ పడిపోతున్నారు,
ఎంత డేంజర్ గా ఉంది అనుకుంటున్నాం అసలు. అమ్మ, ఇంత పుణ్యానికి కాదు కదా మనకి ఇచ్చేది, డబ్బులకే కదా. అనౌన్స్ చేసి సరిపోతుంది. వాళ్ళు అనౌన్స్ చేసి ఇప్పుడు ఇయ్యము అని అంటే సరిపోతుంది మనకు. ప్లీజ్ చెప్పండి కొంచెం, ప్లీజ్ చెప్పండి. అసలు పడిపోతాం మనం, పుట్టిన పుణ్యానికి కదా.
కొట్టుకుంటున్నారు ఇక్కడ ఈ టోకెన్స్.
కొట్టుకుంటున్నారు అట్లా, అసలు చాలా ఘోరంగా ఉంది. ఇప్పుడు పడిపోతుంటే అందరం లేడీస్ మొత్తం పడిపోతుంటుంది. అదే అనౌన్స్ చేయమండి ప్లీజ్, ఒకసారి అనౌన్స్, ఇంట్లో లోపల ఉన్న వాళ్ళని అనౌన్స్ చేయండి.
2 డేస్ ముందు లేకుండే, ఇప్పుడు నిన్న ఇవాళ నుంచే ఈ టోకెన్ సిస్టమ్. అంతకుముందు లైన్లో వచ్చిండు, స్టాక్ పోయింది. ఈ రేటు పెరగటం వల్ల నాకు నాకు అని చెప్పి ఎగబడుతున్నారు. అది సంగతి. 2 డేస్ టోకెన్ పెట్టి, అంతకుముందు టోకెన్ లేకుండే.
లేడీస్ అయితే మరి.
సో ఇది చూసాం కదా, అంటే మార్నింగ్ నుంచి క్యూ లైన్ లో బారులు తినే వాళ్ళు ఇప్పుడు అంటే సడన్ గా టోకెన్స్ ఇస్తున్నారని చెప్పారు తప్ప ఒక క్యూ లైన్ అనేది పాటించకపోవడం వల్ల చాలా ఇబ్బందులకు గురవుతున్నారు ఇక్కడికి వచ్చిన ప్రజలంతా కూడా. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు ఒక అనౌన్స్మెంట్ అనేది కూడా సరిగ్గా చేయట్లేదు. అంటే అసలు బంగారం ఉందా, ఇస్తున్నారా, ఈ రోజు ఇస్తున్నారా, రేపటి వాళ్ళకి ఏ టైంకి రావాలి, ఎలా రావాలి, ఏంటనేది కూడా అసలు అనౌన్స్ అనేది చేయట్లేదు. దీనివల్ల చాలా ఇబ్బంది పడుతున్నామని చెప్పేసి ఇక్కడికి వచ్చిన కొనుగోలుదారులు అయితే వాపోతున్న పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది.